ఇది ఎంతో శుభ సందర్భం. సింగరేణి కార్మికులకు లాభాల వాటా బోనస్ ప్రకటించే కార్యక్రమం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో తొలిసారిగా పది శాతం లాభాల వాటా బోనస్ను పొందినటువంటి సింగరేణి కార్మికులు కంటిన్యూగా ఇప్పటి వరకు కూడా లాభాల వాటా బోనస్ పొందుతున్నారు. ఈనాటి ఈ కార్యక్రమానికి శ్రీ జనక్ ప్రసాద్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు బొకేను అందజేస్తున్నారు. సార్ అలాగే సార్, అలాగే సార్. సార్ చైర్మన్ గారు, సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం గారు ఈనాటి కార్య సార్ మాట్లాడుతున్నారు.
నా స్పీచ్ ఉంది ఉంది. Respected dais, Honorable Chief Minister Shri Revanth Reddy sir, అలాగే Honorable Deputy C M Bhatti Vikramarka sir, అలాగే శ్రీధర్ బాబు సార్, వివేక్ సార్, బలరాం నాయక్ గారు, షబీర్ అలీ సార్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సార్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్, అలాగే కోల్ కోల్బెల్ట్ ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యేలు, చైర్మన్లు, ప్రభుత్వ సలహాదారులు, ఎమ్మెల్యేలు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ స్వాగతం. ఈరోజు ఎంతో శుభదినం. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సింగరేణి సంస్థ సాధించిన నికర లాభాల నుంచి కార్మికుల లాభాల వాటా శాతానికి వాటా శాతాన్ని ఈరోజు Honourable C M sir and Deputy C M sir ప్రకటిస్తారు. Just I will take only two three minutes sir. ఒకప్పుడు సింగరేణి సంస్థ అంటే ఓన్లీ తెలంగాణకి పరిమితం ఉండే. మనము ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం రాగానే వారు ఆదేశించారు సింగరేణి సంస్థకి. సింగరేణి సంస్థ తెలంగాణకి పరిమితం కాకుండా దేశంలో కానీ విదేశాలలో బ్లాక్లు అండ్ ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇతర లాభదాయక పనుల్లో ప్రవేశించాలని చేయించారు. దానికి అనుగుణంగా ఒడిశా రాష్ట్రంలో నైని కోల్ బ్లాక్లు గౌరవ డిప్యూటీ సీఎం గారు వారు భువనేశ్వర్ నుంచి నూట యాభై కిలోమీటర్ కారులో ప్రయాణించి ఆ బ్లాక్ను చూడడము, అక్కడ కిషన్ రెడ్డి గారితో ప్లస్ గౌరవ సీఎం ఒరిస్సాతో మాట్లాడి ఒక కోల్ బ్లాక్ని తీసుకొచ్చాము. సార్, ఈ విషయం చెప్పడానికి సంతోషిస్తున్నా సార్. ఈ ఇరవై నాలుగు ఇరవై సంవత్సరంలో ఇరవై రెండు మిలియన్ల టన్నుల బొగ్గు మనం అడిషనల్గా యాడ్ చేస్తున్నాం సార్. ఒకటి నైన్ నుంచి పది మిలియన్ టన్నులు, అలాగే వీకేఓసి కొత్తగూడెం నుంచి ఆరు పాయింట్ ఐదు మిలియన్ టన్నులు, జేకేఓసి నుంచి త్రీ పాయింట్ ఫైవ్ మిలియన్, అలాగే గోలెట్ నుంచి ఒక మూడు మిలియన్ టన్నులు. ఈ ఒక్క సంవత్సరంలోనే ఒక ఇరవై రెండు మిలియన్ టన్నులు యాడ్ చేస్తున్నాం సార్. ఇంకా దీనికి అదనంగా సార్, మొన్ననే డీసీఎం గారు మీ అనుమతితోటి సింగరేణి సంస్థ కూడా ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలని మీరు అనుమతి ఇచ్చారు సార్. అది ఎంత గొప్ప విషయం అంటే sir, I will take one one minute sir. ఒక ఆరు బ్లాక్లు మనం సింగరేణి సంస్థలో వస్తున్నాయి సార్. అటు చెన్నూరు సౌత్ బ్లాక్ నుంచి, అటు చింతగూడెం నుంచి, పునకల చిలకం నుంచి, ఆ తర్వాత వెంకటాపూర్ అని, ఆ తర్వాత కోయగూడెం అని, ఆ బ్లాకుల ద్వారా ఐదు ఐదు వందల మిలియన్ టన్నుల బొగ్గు అడిషన్ అయ్యి ప్రతి ఏడాది ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల దాకా ఇరవై పదిహేను నుంచి ఇరవై మిలియన్ టన్నుల బొగ్గు అధికంగా ఉత్పత్తి అయ్యే అవకాశాన్ని మీరు తీసుకున్న నిర్ణయం వల్ల సాధ్యమైంది సార్. దాంతో మనము మన ప్రొడక్షన్ని డెబ్బై మిలియన్ నుంచి వంద మిలియన్ స్కేలప్ చేయడము, ప్రొడక్షన్ కాస్ట్ తగ్గడము, రెవెన్యూ పెరగడము, ప్రాఫిట్ పెరగడం, ఇవన్నీ కూడా మీ యొక్క ఆశీస్సులతో సాధ్యమైంది సార్. అండ్ సింగరేణిలో ఈ ప్రాఫిట్ బోనస్ అనేది సార్ నైన్టీ నైన్ టూ థౌజండ్లో స్టార్ట్ చేసినప్పుడు టూ థౌజండ్ టూ థౌజండ్ వన్లో ప్రతి ఉద్యోగికి ఎనిమిది వందల ఐదు రూపాయలు మాత్రమే ఉండింది. ఆ కాలంలో ప్రతి ఉద్యోగి జీతం ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఉండింది. ఈ రోజు సార్ దాదాపుగా మనము మీరు ప్రకటిస్తారు, దాదాపు లక్ష డెబ్బై ఎనభై వేల పైన ఉంది అది. అలాగే మనకు ప్రతి సగటు ఎంప్లాయీ ఒక జీతం లక్ష డెబ్బై వేలు దాకా పెరిగింది. నిజంగా సంక్షేమంలో చూస్తే దేశంలోనూ కాదు, నాకు తెలిసినంత దేశంలో కాదు, ప్రపంచంలోని సింగరేణి సంస్థ the best ఎంప్లాయర్గా మీ యొక్క ఆశతో నిలబడుతుంది సార్. అండ్ ఈ నూట ముప్పై రెండు సుదీర్ఘ చరిత్ర క్రింద సింగరేణి సంస్థ ఇంకా జాతీయ అంతర్జాతీయ స్థాయికి ఎదగాలంటే కార్మికులు, కార్మిక సంఘాలు, ప్రాంత ఎమ్మెల్యేలు, గౌరవ మంత్రివర్యులు, అలాగే honourable deputy C M and honourable C M sir యొక్క ఆశీస్సులు ఉండి మేము సీఎండి కాకుండా సీఈఓగా మీరు ఎప్పుడు చేసే విధంగా పనిచేస్తూ ఈ యొక్క సంస్థకి మరింత ముందుకు తీసుకెళ్తుంది కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you sir. Now I request honourable deputy C M sir to speak.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ శ్రీధర్ బాబు గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ బలరాం నాయక్ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ రఘురామరెడ్డి గారికి, సింగరేణి కాలరీస్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు అందరికీ, వేదిక మీద ఉన్నటువంటి శాసనసభ్యులందరికీ, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులకి, ముఖ్యంగా యావత్ సింగరేణి కార్మిక లోకం మొత్తానికి దాదాపు డెబ్బై ఒక్క వేల మంది పర్మనెంట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తో కలిపి డెబ్బై ఒక్క వేల మంది ఉన్నారు. వారందరికీ, అట్లాగే సింగరేణి ప్రభుత్వ రంగ సంస్థని జాగ్రత్తగా.